Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే బ్యాంక్ ఆఫీసర్స్ దుగ్గిరాల ఇంటికి వచ్చి 100 కోట్ల షూరిటీ గురించి చెప్తే ఇక అది విన్న రుద్రాని, ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా ఇంట్లో పెద్ద రచ్చ అయితే మొదలు పెడతారు. ఇంతలో రుద్రాని, ఇక మాటలు అనవసరం, మా ఆస్తి మాకు రాసి ఇవ్వాల్సిందే, ఈ అప్పులతో షూరిటీలతో మాకు ఎలాంటి సంబంధం లేదు అని అంటే, ఇంతలో ధాన్యలక్ష్మి, నువ్వు చెప్పింది కరెక్టే, మా ఆస్తి మాకు ఇవ్వవలసిందే, మేము కోర్టుకు వెళ్తాం అని చెప్తుంది. అప్పుడే ఇంద్రాదేవి అయితే ఆ మాటలకు చాలా బాధపడుతుంది. ఏంటి, ఇన్ని కోట్లు సంపాదించి ఇంత పేరు ప్రఖ్యాతలు ఉన్న నా భర్త మీద కేసు పెడతారా, కోర్టుకు వెళ్తారా, ఆస్తుల కోసం ఎంతకైనా తెగిస్తారా అంటూ మాట్లాడుతూ ఇక అలానే గుండెపోటు వచ్చి గుండె పట్టుకుని పడిపోతుంది. వెంటనే రాజ్ వాళ్ళంతా కూడా ఇంద్రాదేవిని పట్టుకుని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఇంతలోనే ఒక్కసారిగా నిదట్లో నుండి ఉలిక్కిపడి లేస్తాడు రాజ్. లేదు, అలా జరగడానికి వీల్లేదు అంటూ గట్టి గట్టిగా అరుస్తూ చాలా టెన్షన్ పడిపోతూ చెమటలు పట్టేస్తూ ఉంటాయి రాజ్కి. ఇంతలోనే పక్కనే ఉన్న కావ్య నిద్రలేచి రాజ్కి వాటర్ ఇచ్చి, ఏమైందండి, నిద్రలో కూడా ఇంతలా ఆలోచించాల్సిన అవసరం ఏంటి, చూడండి నిద్రలో కూడా ఉలిక్కిపడి ఎలా లేచారో, ఏమైందో చెప్పొచ్చు కదా అని అంటే, ఏమీ లేదు, నువ్వు వెళ్ళి పడుకో అని చెప్తాడు రాజ్. ఇక కావ్య నిద్రపోతూ ఉంటుంది కానీ రాజ్ మాత్రం జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఈ సమస్యను ఎలా పరిష్కరించాలి, నాకు వచ్చిన కలే గనక నిజమైతే ఈ ఇల్లు ఏమైపోతుంది, నానమ్మ ఆరోగ్యం ఏమైపోతుందని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక బాగా ఆలోచించిన రాజ్కి ఈ ఇంట్లో ఎన్నో సమస్యలు వస్తే పరిష్కరించింది కళావతినే, అలాంటప్పుడు తనకి ఈ విషయం చెప్పడం వలన ప్రాబ్లం ఏంటి, ఈ విషయం కావ్యకు చెప్తే ఖచ్చితంగా తను ఏదో ఒక పరిష్కారం చెప్పే అవకాశం ఉంది అని అనుకొని మార్నింగ్ ఈ విషయం చెప్పాలి అని అనుకొని ఇక నిద్రపోతాడు రాజ్. ఇంతలో ఉదయం అవుతుంది. కావ్య బెడ్రూమ్లో బూజులు దులుపుతూ ఉంటే అప్పుడే రాజ్ కావ్య దగ్గరికి వచ్చి, నేను నీకు ఏ విధంగా సహాయపడగలను అని అడిగితే పైనున్న సీలింగ్ని చూపించి ఇది మొత్తం క్లీన్ చేయాలనుకుంటున్నానండి అని అంటే, నీకెందుకు శ్రమ, నేను చేస్తాను అంటూ బూజుకర్ర తీసుకొని ఇక ఆ బూజు మొత్తం దులుపుతూ స్లిప్ అయి కావ్యను పట్టుకుని ఇద్దరు బెడ్పై పడతారు. ఇంతలోనే రుద్రాని, ధాన్యలక్ష్మి వచ్చి వాళ్ళిద్దరినీ అలా చూసి మండిపడిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడే రుద్రాని, చూసావా రోజు రోజుకి వాళ్ళిద్దరూ ఎలా దగ్గరైపోతున్నారో, నువ్వు నీ కొడుకు బయట ఉంటున్నాడని ఎన్నో ఇబ్బందులు పడుతున్నాడని నువ్వంత మదన పడుతుంటే నీ బాధని అర్థం చేసుకోకుండా ఆస్తిని ముక్కలు చేయకుండా కావ్య రాజ్ కావ్యలిద్దరూ అడ్డుకట్ట వేస్తూ వాళ్ళు మాత్రం సంతోషంగా ఉంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఆస్తి అంతా కావ్య పేరు మీద ఉంది కాబట్టి ఎప్పటికైనా ఆస్తి మొత్తం వాళ్ళిద్దరికీ ఉండాలని అనుకుంటున్నట్టున్నారు. ఇలా అయితే నువ్వు నేను రోడ్డును పడి అడుక్కోవడం తప్ప వేరే ఏం ఉండదు ఇంకా అని అంటుంది రుద్రాణి. అప్పుడే ధాన్యలక్ష్మి నేనెందుకు అలా జరగనిస్తాను, నేను చేయాల్సింది నేను చేస్తాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో రాజ్ కావ్యని కాకపడుతున్నాడని అర్థమవుతుంది. ఇక బూస్కర్ర పక్కన పడేసి ఏమైందో చెప్పండి, మీరు నాతో ఏం మాట్లాడాలని వచ్చారు అని అడుగుతుంది కావ్య. అప్పుడే వెళ్ళి ఆ డోర్ లాక్ చేసిరా చెప్తాను అని చెప్పి రాజ్ అంటే వెంటనే కావ్య డోర్ లాక్ చేసి వచ్చి రాజ్ పక్కన కూర్చుంటుంది. ఏమైందో చెప్పండి, 3 రోజుల నుంచి చూస్తున్నాను, మీలో మీరే మదన పడుతున్నారు, అదేంటో చెప్పండి అని అడిగితే నువ్వు ఊహించింది కరెక్టే, చాలా పెద్ద సమస్య మన కుటుంబానికి వచ్చి పడింది. కాకపోతే ఇంట్లో అందరికీ తెలిస్తే ఏమైపోతారోనని చెప్పట్లేదు అని అంటే ఏమైందో ముందు చెప్పండి అని అడిగితే జరిగింది మొత్తం కావ్యకు చెప్తాడు రాజ్. అది వినేసరికి కావ్యకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఏంటి కళావతి అలా అయిపోయావు, ఇప్పుడు అర్థమైందా 3 రోజుల నుంచి నేను ఎందుకు ఇలా ఉన్నాను అని అడిగితే బాగా అర్థమైంది, ఇది ఇంట్లో తెలిస్తే ఏం జరుగుతుందో ఊహించుకుంటేనే చాలా భయంగా ఉంది అని అంటే అందుకే కదా చెప్పడం లేదు, దీనికి ఏదో ఒక పరిష్కార మార్గం ఆలోచించు, నాకైతే ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్తే ఇక బాగా ఆలోచించిన కావ్య దీనికి ఒక్కటే పరిష్కారం అండి అనేసరికి ఏంటది అని చాలా ఎగ్జైట్గా అడుగుతాడు రాజ్. నేను చెప్తాను, కానీ ముందు మీరు ఇది విని కంగారు పడకూడదు అని అంటే ఏంటో చెప్పు అని అడుగుతాడు రాజ్. ముందు మన దుగ్గిరాల కుటుంబానికి ఉన్న ఆస్తులన్నీ కూడా ఒక్కసారి లెక్క కట్టించి ఎంత అమౌంట్కి అయితే వస్తుందో ముందు చూసుకుందాం. 100 కోట్లు దాటి ఏమాత్రం వచ్చినా కూడా వాళ్ళకి ఆ 100 కోట్లు కట్టేద్దాం, ఆ తర్వాత మిగిలిన ఆస్తితోనే మనం బతుకుదాం అని చెప్తే షాక్ అయిపోతాడు రాజ్. ఏం మాట్లాడుతున్నావు, ఈ విషయం ఇంట్లో తెలిస్తే అని అంటే ఇంట్లో ఎందుకు తెలుస్తుంది, ఆస్తులన్నీ ఇప్పుడు నా పేరు మీదే ఉన్నాయి కదా, వాళ్ళకి ఆ 100 కోట్లు కట్టేసి ఆ సైన్ నేను చేస్తాను, సో ఆ సమస్య సాల్వ్ అయిపోతుంది, మిగిలిన ఆస్తి ఎంతైతే ఉంటుందో అంతా ఉంటుంది, అందులో ఇంత ఆస్తి లేదు అనేది ఇంట్లో ఎవరికీ ప్రస్తుతానికి తెలీదు. ఆ విషయం అందరికీ తెలిసేలోగా మనం స్వరాజ్ కంపెనీస్ మీద బాగా హార్డ్ వర్క్ చేసి ఇంకా కొత్త కొత్త ప్రాజెక్టులని లాంచ్ చేసి అలానే మనం ఇంకా గోల్డ్కి సంబంధించి కొత్త కొత్త బిజినెస్లు కూడా స్టార్ట్ చేసి ఏదో విధంగా కొన్నాళ్ళకి ఈ 100 కోట్లని కవర్ చేసేద్దాం. ఇప్పుడు ఇది ఒక్కటే మార్గం. ఇలా కాదని వాళ్ళు ఇచ్చిన గడువు అయిపోయి బ్యాంక్ వాళ్ళు ఇంటికి వచ్చే పరిస్థితి వచ్చిందంటే ఈ 100 కోట్లు వాళ్ళకి కట్టడం కట్టకపోవడం పక్కన పెడితే కుటుంబం చిన్న భిన్నంగా అయిపోతుంది అని అంటే ఇక ఆలోచించి రాజ్ కూడా, సరే కావ్య, ఇంతకన్నా వేరే ఆప్షన్ కనిపించట్లేదు, అయితే మనకి ఉన్న ఆస్తి పేపర్స్ అన్నీ తీసుకుని లాయర్ దగ్గరికి వెళ్దామని చెప్పి వెంటనే ఇద్దరు బయలుదేరి లాయర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకున్న ఆస్తి మొత్తం ఒకసారి వాల్యూ వేయిస్తే 165 కోట్లకి వాళ్ళ ఆస్తులు ఉన్నాయని తెలుస్తుంది. వెంటనే వాళ్ళకి 100 కోట్లకు సంబంధించిన ప్రాపర్టీని బ్యాంకుకి రాసేసి ఈ సమస్యని పరిష్కరిస్తారు Raj, Kavya. Thanks for watching.